ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి పదవ ఇంట్లో ఉంచడం వల్ల మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగవచ్చు మరియు ఇది సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వారం అంతా చంద్రునికి సంబంధించి మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. అలాగే ఈ వారం ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. మీకు పెద్దల ఆశీర్వాదాలు మరియు సహవాసం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ విభేదాలు పరిష్కరించబడతాయి. యువకులకి గొప్ప కెరీర్ అవకాశాలు లభిస్తాయి. ఈ వారం మీ దినచర్య ముఖ్యంగా క్రమశిక్షణతో ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రజలు మీ పట్ల స్వచ్ఛమైన మరియు సానుకూల భావాల్ని కలిగి ఉంటారు. తెలివైన మరియు సమర్థుడైన వ్యక్తిగా మీ ఇమేజ్ పెరుగుతుంది. మీరు ఒక మహిళ అయితే మీరు కొత్త ఉద్యోగ అవకాశం లభించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ జీవిత భాగస్వామి కొన్ని కారణాల వల్ల మీతో కలత చెందవచ్చు. మీరు ఈ వారం ఆస్తిని కొనాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వారం పెండింగ్ పనుల్ని పూర్తి చేయమని ఒత్తిడి ఉంటుంది. వారాంతంలో మీరు అవమానకరమైన పరిస్థితుల్ని ఎదుర్కోవలసి రావచ్చు. మీ మనసులో ప్రగతిశీల ఆలోచనలు తలెత్తవచ్చు. దీని కారణంగా తిరుగుబాటు భావజాలానికి మీ అనుబంధం పెరుగుతుంది. దూర ప్రయాణాల సమయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉండవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనిగ్రహం కోసం శనివారాల్లో యాగహవనం చేయండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.